హలో అండి, ఇప్పుడు టైం అయితే 5:45 అలా అవుతుంది. మేము అన్నవరం రీచ్ అయ్యేసరికి 4 అయిందనమాట. బాగానే వచ్చేసాంలేండి. ఇంకా కాకినాడ నుంచి అన్నవరం పెద్ద టైం ఏం పట్టలేదు అనిపించింది, బట్ అంతకుముందు జర్నీ ఎక్కువ అయిపోయింది. సో ఇంకా మేము అక్కడ ఆగాలనుకున్నాం కాబట్టి ఇంకా ఆ ప్లేస్లన్నీ చూసి రావడానికి ఇంత టైం పట్టింది. మధ్యలో ఒక ప్లేస్ కూడా ఉంది చూడాల్సింది, కాకపోతే ఇంకా అది క్లోజ్డ్ ఉండడం వల్ల ఇంకా స్కిప్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత అన్నవరంలో అయితే మేము జస్ట్ స్వామివారి కొండ కింద తీసుకున్నాం అనమాట రూము. మేమైతే స్వాగత్ గ్రాండ్ అని ఉంది ఇక్కడ ఒక హోటల్, దానిలో రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్ ఏం పెద్దగా ఏమీ లేదులే కానీ బట్ ఓకే, ఒక్క రోజుకి ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. 2000 ఛార్జ్ చేశారు. కానీ ఇక్కడ మనకి దేవస్థానం రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, కానీ అవి ఎంతవరకు ఉంటాయి ఏంటనేది తెలియదు కదా. ఇంకా పైదాకా వెళ్ళిన తర్వాత ఒకవేళ రూమ్స్ ఏసీ రూమ్స్ అవైలబుల్ లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాము అని ఇంకా ఆగిపోయామన్నమాట. ఇంతకుముందు స్టార్టింగ్లో ఒకసారి తీసుకున్నాం కానీ మేము రూమ్స్ అలాగా, కాకపోతే అప్పుడు కూడా మాకు ఏసీ రూమ్ దొరకలేదు. మేము ఉన్నాం కాబట్టి లైట్ తీసుకుని ఇంకా అడ్జస్ట్ అయిపోయాం. ఇప్పుడు చేత ఉన్నాడు కాబట్టి వీడు మమ్మల్ని చంపేస్తాడు అనమాట, చుక్కలు చూపించేస్తాడు, వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకా ఇబ్బంది. సో కంఫర్టబుల్గా ఉండాలని ఈ రూమ్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా వచ్చి కాసేపు ఒక గంట అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నేనైతే మంచిగా పడుకుందాం అనుకున్నాను కానీ అస్సలు చేతనైతే పడుకునేవ్వట్లేదు అనమాట. నాకైతే టైర్డ్గా అనిపించింది, పడుకుందాం అనుకున్నా కానీ అవ్వలేదు. ఇంక లేచేసి ఇంక వీడిని ఫ్రెష్ అప్ చేసేసాను. ఇప్పుడైతే కొంచెం కిందకి వెళ్ళి టీ తాగేసి కాస్త బయట అంతా తిరిగి వీడికి చూపించేసి తర్వాత ఏమైనా ఒక టాయ్ ఏమైనా కొందాం అనుకుంటున్నాము. కొనేసి ఇంకా డిన్నర్ చేసేసి టిఫిన్ ఏదైనా చేసేసి ఇంకా పైకి వచ్చేయాలన్నమాట. సో ఇంకా రేపొద్దున్న మళ్ళీ వ్రతానికి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి వెళ్ళాలి, అది ప్లాను. సో అది అండి, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఇది లాస్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూషన్ అండి. లాస్ట్ వ్లాగ్ చూసిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. సో మేము కాకినాడ నుంచి ఇక్కడికి రీచ్ అయిపోయాం అనమాట. యాక్చువల్గా భీమవరం నుంచి స్టార్ట్ అయ్యాము. భీమవరంలో ఎర్లీ మార్నింగ్ 5:30 అనుకోండి అప్పుడు స్టార్ట్ అయితే అన్నవరం రీచ్ అయ్యేసరికి 4 o'clock అయిందనమాట, ఆగుతూ వస్తూ ఉంటే. సో ఫైనల్లీ ఇంకా రూమ్కి వచ్చేసి కాసేపు ఒక 2 అవర్స్ అలా రిలాక్స్ అయ్యాము. చేతన్కి అయితే వెంటనే బాత్ చేంజ్ చేసి ఫ్రెష్ అప్ చేసేసాను. తర్వాత ఇంకా బయటకు అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. కాస్త బయట చల్లగా ఉంది, బయట అలా తిరిగి వద్దాము అండ్ వాడికి ఏదైనా టాయ్ కొందాము, దాంతోపాటు కొండపైన కూడా చేతన్కి చూపిద్దామని వచ్చాము బయటికి. చేతన్ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వచ్చాడు కానీ అప్పుడు చిన్న బేబీ కదా, వాడు అంత ఎక్స్పీరియన్స్ చేసినవి అవి ఏమీ గుర్తుండవు అండ్ అంత జాయ్ ఫీల్ కూడా ఏం అవ్వడు కదా. సో ఇప్పుడు ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోతాడు ఆ ఎయిర్కి ఆ బ్రీజ్కి అని తీసుకెళ్దాము, హిల్ కదా బాగుంటుంది చూడటానికి అన్నట్టుగా కొండపైకి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే కింద కాఫీ తాగడానికి ఆగాము. టీ అనుకున్నాం కానీ టీ అవైలబుల్ లేక ఇంకా కాఫీ తాగామన్నమాట. అండ్ మేమైతే వచ్చేటప్పుడు చేతన్ కోసం ఫ్రూట్స్ అవి తీసుకొచ్చాము. ఒక బనానా పెడదాంలే, ఇంకా పైన అయితే గాలికి ఆడుకుంటూ తింటాడు కదా, ఇంకా అలా ఫీడ్ చేద్దాము, డిన్నర్ చేసినప్పుడు ఏదో ఒక టిఫిన్ చేసేద్దామని ప్లాన్ అనమాట.
అండ్ ఈసారి కూడా మేము కొండ కింద రూమ్ తీసుకున్నామండి. ఆల్రెడీ రూమ్ టూర్ నేను లాస్ట్ వ్లాగ్లో షేర్ చేసి ఉన్నాను. మీలో ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి లాస్ట్ వ్లాగ్లో చూడండి. సో అక్కడ చెప్పాను కదా, 2000 రూపీస్ ఛార్జ్ చేశారు. నాకైతే అస్సలు వర్త్ అనిపించలేదు. కానీ ఇక్కడ అన్నవరంలో దేవస్థానం ఉండడం వల్ల ఏమో కానీ అన్ని రేట్స్ చాలా ఎక్కువ. ఫుడ్కి కానీ ఇలాంటి హోటల్స్కి కానీ దేనికైనా సరే ప్రతిదీ చాలా ఎక్కువ రేట్ అనమాట మనం బయటతో కంపేర్ చేసుకుంటే. కాకపోతే ఇంకేం చేస్తాను చెప్పండి, టెంపుల్స్కి వచ్చినప్పుడు తప్పదు కదా. సో ఇంకా అందుకే ఆ రూమ్ అయితే తీసుకున్నాము. కిందే అనమాట, మెట్ల మార్గం దిగి కిందకి వెళ్తుంటే జస్ట్ ఆ దిగిన వెంటనే రోడ్ అవతల ఉంటుంది, ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటుంది కదా అని అక్కడ తీసుకున్నాము. అండ్ మా రూమ్ దగ్గర నుంచి విండోలో చూస్తే బయటికి స్వామివారి గుడి మెట్ల మార్గం కూడా కనిపిస్తుంది అనమాట. సో చేతనికి కూడా చూపిద్దాం అన్నట్టుగా ఆ రూమ్ తీసుకున్నాము. సో నెక్స్ట్ ఇంకా పైకి వచ్చి కాసేపు అలా చల్లటి గాలిని ఆస్వాదించామన్నమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఆ ప్రయాణం అలసట అన్నీ ఎగిరిపోయినట్టు అనిపించింది. చేతనైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. అక్కడ క్రేన్ ఉంది, ఏదో వర్క్స్ జరుగుతున్నాయి టెంపుల్కి సంబంధించి. సో ఆ క్రేన్ని చూసి ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇంకా వాడికి బనానా ఫీడ్ చేసేసి కాసేపు ఒక half an hour to 1 hour అక్కడే స్పెండ్ చేసాము. చాలా చల్లగాలి బాగుందన్నమాట. సో ఇంకా కాసేపు అక్కడ ఉండి ఆ సిటీ వ్యూ కూడా బాగా ఎంజాయ్ చేసాము. బాగుంటుంది కదా నైట్ టైము హిల్ మీద అలా ఉంటే, నాకు బాగా నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ కిందకు వచ్చేసి చేతన్కి టాయ్ కొనేసి ఇంకా టిఫిన్ కూడా చేసేసి పైకి వచ్చేసాము అనమాట. ఇంకా చాలా టైం ఉంది, అప్పుడే నిద్ర అయితే రావట్లేదు. చేతనేమో ఇంకా ఆడుకుంటా అన్నాడని చెప్పేసి వాడి ఫ్లాష్ కార్డ్స్, ఒక 2 టాయ్స్, పాపిట్, ఈ బుక్ తీసుకెళ్ళాను అనమాట. వాడికి కొన్ని టాయ్స్ ఉంటే వాడు హ్యాపీగా ఎంగేజ్ అవుతాడు, ఇంకా గొడవ ఉండదు. అందుకని ఇంక ఇవైతే ఎప్పుడు క్యారీ చేస్తాను నేను. ఏదో ఒక book, flash cards and pop it, చిన్న టాయ్స్ ఉంటాయన్నమాట అవి. సో అవన్నీ క్యారీ చేసా. వన్ బై వన్ వాటితో ఆడుకుంటూ ఉన్నాడు. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే వాడికి కూడా కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఏమీ టాయ్స్ లేకుండా ఆడుకోమన్నా వాడికి అవ్వదు కదా. సో అండ్ బుక్ కూడా ఉంటే వాడికి బుక్ ఇష్టం కాబట్టి బాగుంటుంది కదా అన్నట్టుగా అది ఇచ్చా. అండ్ తర్వాత పడుకుని నెక్స్ట్ డే మార్నింగ్ లేచాము.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి 6 అలా అవుతుంది. మేమైతే రెడీ అయిపోయి ఇంకా కొండపైకి వ్రతం చేసుకోవడానికి వెళ్తున్నాం. నా గొంతు అయితే టోటల్గా పోయింది. నేను దారిలో కూలింగ్ వాటర్, వాటర్ బాటిల్స్ తీసుకుని తాగడం వల్ల ఇంకా గొంతంతా పోయిందనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా వ్రతం చేసుకుని రావాలి. ఇప్పుడే జస్ట్ మేము స్టార్ట్ అవుతున్నాం. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఈ శారీ నేను ఎప్పుడెప్పుడో ఒక 2 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాను, నా ప్రెగ్నెన్సీ టైంలో అనుకుంటా. మళ్ళీ ఇప్పటికి వేసుకోవడం కుదిరింది. సో ఫైనల్లీ ఇంక ఇలా అయితే రెడీ అయిపోయాను. చేతనికి కూడా కొత్త డ్రెస్సే వేసానులేండి. సో మా హస్బెండ్ అయితే పంచ కట్టుకున్నారు. ఇక్కడ మ్యాండేటరీ అనమాట, పంచ కట్టుకుంటేనే వ్రతం చేసుకోవడానికి అలౌ చేస్తారు. సో పంచ కండువా ఉండాలి, అవి మ్యాండేటరీగా చూసుకోండి. సో అదే అండి, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఈరోజు అయితే మార్నింగ్ 6 o'clockకి అలా రెడీ అయ్యామన్నమాట. ఇంకా మా బైకే కదా, ఇంకా ఆటో గురించి వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు, చక్కగా ప్రశాంతంగా వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా రెడీ అయిపోయాము. నాకైతే ఇంకా శారీ కట్టుకోవడం అవ్వలేదు, చేతను అస్సలు ఊరుకోడు అనమాట. మనం రెడీ అవుతున్నా కానీ వాడికి హరీ హరీగా వెళ్ళిపోవాలి, అమ్మ కమ్ అమ్మ కమ్ అంటూనే ఉంటాడు. నేను ఇంకా అలా సమో మేనేజ్ చేసి ఏదో శారీ కట్టేసుకున్నాను. తర్వాత బయటకు వచ్చి ఇంకా పైకి వెళ్ళే దారిలోనే పూలు కొబ్బరికాయలు అవి తీసుకున్నాం అనమాట. వ్రతం చేసుకోవడానికి అక్కడ కిట్లాగా సేల్ చేస్తారు కదా, సో అవి తీసుకుని ఇంకా అక్కడి నుంచి మా బైక్ వేసుకుని పైకి వచ్చేసి అక్కడ పార్క్ చేసేసి ఇంకా వేరే రూట్ అనమాట. బైక్స్ పార్క్ చేసేది వేరే రూటు, కార్స్ పార్క్ చేసేది వేరే రూట్ అన్నట్టు ఉంటుంది. సో అక్కడి నుంచి పైకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూసారా, ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. నైట్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారులేండి. ఎర్లీ మార్నింగ్ కదా ఇంకా అందుకే చాలా తక్కువ మంది ఉన్నారు. చేతన్ అయితే అస్సలు ఆపలేకపోయాము. ఒక్క ఫోటో దిగుదాం ఆగరా అన్నా కూడా ఎక్కడ ఆగట్లేదు అనమాట. ఇందాక క్లిప్పింగ్లో చూసారు కదా, అసలు వాడితో ఫోటో దిగడం అంటే ఇంపాసిబుల్ అసలు. అలాంటిది ఇంకా ఇలాంటి ఖాళీ ప్లేసెస్లో ఇంకా అసలే అవ్వదు. వాడికి ఎక్కడికో చోటికి వెళ్ళిపోవాలని ఫుల్గా ఎంజాయ్మెంట్లో ఉంటాడనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ వ్రతం టికెట్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేమిద్దరం కూర్చున్నాం అక్కడ. మా ఎదురుగానే పిల్లలు బాల్తో ఆడుతున్నారనమాట. ఇంకా వాడు వాళ్ళ కోసం వెళ్ళిపోయి ఎగిరిపోతూ ఆడుతూనే ఉన్నాడు. ఇంకా ఆఖరికి వాళ్ళు ఆడించుకున్నారు కూడా, కాసేపు ఆడాడు. నాకైతే భలే అనిపించింది అసలు. వాడికి ఆ బాల్ చూసి అన్నయ్య బాల్ అన్నయ్య బాల్ అంటూ వెళ్ళిపోయాడు, కొత్త పాత ఏం లేకుండా. కాసేపు ఆడుకున్నాడు. ఆ తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట, వ్రతం చేసుకోవాలి కదా. ఇంకెళ్ళిపోతుంటే వీడు రమ్మంటే రాడే, ఇంకెళ్ళిపోతున్నాడు వాళ్ళతో పాటు వెనకాలే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇవాళ పొద్దు పొద్దున్నే మంచి ఎక్సర్సైజ్ అయిందనమాట మాకైతే, రన్నింగ్ ఎక్సర్సైజు. ఫుల్గా తిరిగేశాడు మొత్తం. ఆ డ్రెస్ ఏమో లూజ్గా ఉంది, ఆ హ్యాండ్స్ జారిపోతున్నాయి, కింద ప్యాంట్ ఏమో ఎక్స్టెండెడ్ అయిపోయింది బాగా. ఆ రెండు సరి చేసుకోవడం పరిగెట్టడం అన్నట్టుంది వాడికి. నాకైతే భలే నవ్వొచ్చింది అసలు. నెక్స్ట్ ఈసారి అయితే 1500 రూపీస్ టికెట్ తీసుకోలేదండి. మాకెందుకో 1500కి 300కి పెద్ద డిఫరెన్స్ లేదనిపిస్తుంది. ఎందుకంటే 1500 టికెట్ అయినా అలానే వరుసలో కూర్చోబెట్టి చేయిస్తున్నారు, 300 అయినా అలానే ఉంది కదా అనుకున్నాము. అసలు 300లో ఎలా చేస్తారేంటో చూద్దాము అని ఈసారి ఇది ఎక్స్పీరియన్స్ చేద్దామని తీసుకున్నాము. నేను అదే టికెట్ అది చదువుతున్నాను. ఇక్కడ ఏంటంటే మనకు అక్కడ ప్రసాదము కొంచెం ఎక్కువగా ఇస్తారు. సో ఇక్కడైతే ఒక ప్యాకెట్ మాత్రమే ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్, ఒక పూజారి కంప్లీట్గా మన దగ్గర కూర్చుని టోటల్ వ్రతం అంతా అయిపోయే వరకు మనతోనే కూర్చుని మొత్తం అంతా చేయించేస్తారు. చేయించేశాక లాస్ట్లో ఒక ఆయన మాత్రమే అక్కడ ఉన్న అన్ని జంటలకి కథ చెప్తారనమాట. అంతే, అక్కడైతే అలా అయిపోతుంది. కానీ ఇక్కడ ఎలా అంటే ఒక 5 మెంబర్స్ అలా పూజారులు ఉన్నారు. ఆరు మొత్తం హాల్ అంతా కలిపి ఒక 40 మంది వరకు ప్లేయర్స్ ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళే అనమాట. అంటే ఒక నలుగురు చేయడం, మళ్ళీ ఇంకొక నలుగురు దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ వీళ్ళని ఆపడం, అలాగా 2.5 అవర్స్ పట్టింది మాకు వ్రతం అయితే. అంటే ఏం లేదు, వాళ్ళు చేసిన తర్వాత ఆపేస్తారనమాట మనకి. ఆపేసి మిగిలిన వాళ్ళందరికీ చేసి వచ్చి లాస్ట్కి అప్పుడు కథ చెప్తారు.
సో అదనమాట. అంటే ఇలాగా స్లోగా సాగుతుంది. అలా అయితే మనకి డెడికేటెడ్గా ఒక పూజారి ఉండి మనతోనే అన్ని పూజా కార్యక్రమాలు చేయించేస్తారు. అండ్ ఇక్కడ కలశం లాంటిది ఏమీ ఇవ్వలేదు మనకి, జస్ట్ ఒక చిన్న కలశం చెంబు ఒకటి ఇచ్చి వాటర్ తెచ్చుకోమన్నారనమాట. అండ్ బ్లౌజ్ పీస్ కూడా కిందే పెట్టేసి చేయించేశారు, అంటే కలశం లాగా ఏం పెట్టించలే. అండ్ ఎవరైనా కింద కూర్చోలేని అన్న వాళ్ళకి ఒక 5 pairs వరకు కూర్చోడానికి అలాగా సిట్టింగ్ అరేంజ్మెంట్ చేశారనమాట. మోస్ట్ ఆఫ్ the people కింద కూర్చునే చేస్తున్నారు, ఓల్డ్ పీపుల్ అయితే తప్ప. సో ఇంకెక్కడ చూడాలి మా పాటలు మళ్ళీ డబల్ అయినాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో ఎక్కువ మంది ఉండడం, ఫ్యాన్స్ తిరుగుతున్నాయి, కాసేపు నాకు ఫ్యాన్ ఆపేశారనమాట. ఇంకొక్క పోతా చెమట్లు, చేతనేమో బయటికి వెళ్తానని ఏడుపు, ఇంకా వాడిని తీసుకురావడానికి నేను వెళ్ళడం, 2 times feeding ఇవ్వడం, ఫ్యాన్ దగ్గర కూర్చోవడం, వాడు పడుకోవడం, మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ వెళ్ళడం, ఇలానే అయిపోయింది. నాకైతే బాబాయ్ చాలా సఫకేటింగ్గా అనిపించింది కూడా. అసలు కొంచెం అంటే ఎండలు రాకుండా వస్తేనే బాగుంటుంది, పీస్ఫుల్గా వ్రతం చేసుకోవచ్చు అనిపించింది. అండ్ పిల్లలు ఉన్న వాళ్ళు చాలామంది పరిస్థితి అదే అయిపోయింది. చాలామంది ఫోన్ ఇచ్చి కూర్చోబెడుతున్నారు కానీ మన వాడు అలా కాదు, చూసే టైం కూడా కాదు కాబట్టి ఇంకా అక్కడ కూడా ఏమీ అంటే ఫోన్ లాంటిది ఏం చూపించాం కాబట్టి, ఇంకా బుక్స్ లాంటివి కూడా ఏం తీసుకెళ్ళదు కాబట్టి ఇంకా అలా కూర్చోవాల్సి వచ్చిందనమాట. కాసేపు కూర్చోవడం, కాసేపు వెళ్ళడం, కాసేపు కూర్చోవడం, కాసేపు వెళ్ళడం, ఇలానే సరిపోయింది. ఇంకా సంభవం ఏదో అలాగే ఇంకా మా హస్బెండ్ని అయితే కదపకుండా ఆయన కూర్చునే విధంగా నేనే తిరిగే విధంగా చూసాను. ఎందుకంటే జెంట్స్ చేసిందే ఎక్కువ ఫలితం ఉంటుందంటండి, అక్కడ పూజారి గారు కూడా చెప్పారు. సో ఇంకా అందుకనే లేడీస్ అయితే ఒకసారి వెళ్ళి వస్తూ ఉండండి పర్వాలేదని చెప్పారనమాట. సో అలాగైతే సంభవం ఈసారి వ్రతం మేనేజ్ చేసేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మొబైల్స్ అవి కలెక్ట్ చేసుకోవడానికి వచ్చామన్నమాట దర్శనం కంప్లీట్ అయ్యాక. ఇక అసలు ఇక్కడ నన్ను ఫోటో కూడా దిగొద్దని చెప్పేసి వెళ్ళిపోదాం పదా పదా అంటూనే ఉన్నాడు. వాడికేమో ఒక్కపోసేస్తున్నట్టుంది. అండ్ కిందకు వచ్చే కొద్దీ గాలేస్తుంది అనమాట. అప్పుడు కొంచెం శాంతించాడు. ఇంకా ఇలా అయితే జరిగింది ఈసారి మా వ్రతం. అండ్ నేను ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను కదండి మా యానివర్సరీ టైంకి. సో స్కీమ్ గురించి అంతా మీతో డీటెయిల్గా షేర్ చేస్తున్నా కదా, సో అవైతే ఇప్పుడు పెట్టుకున్నాను.
ఎవరు చెప్పు? భార్గో అమ్మా, భార్గో అమ్మా.
ఫస్ట్ మ్యారేజ్ డే రోజు పెట్టుకుందాం అనుకున్నాను కానీ బట్ ఇంకా వ్రతం అయితే చేసుకోలేదు కదా. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాం కదా, ఎలాగో వెళ్తాం కదా, ఆ రోజు పెట్టుకుందాంలే బాగుంటుంది కొత్త ఇయర్ రింగ్స్ కదా అన్నట్టుగా ఇంకా ఆగిపోయి అప్పుడు పెట్టుకున్నాను అనమాట. హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి 8:45 అలా అవుతుంది. వ్రతం అయిపోయి కిందకైతే వచ్చేసాము. జస్ట్ ఇప్పుడే రూమ్కి వచ్చాం అనమాట. ఇంకా త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి, నేను ఆల్రెడీ వేరే డ్రెస్ తెచ్చుకున్నా. సో అది చేంజ్ చేసుకుని చేతనికి ఫీడ్ చేసి కిందకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా back to Bhimavaram on road అనమాట. ఆ ట్రిప్ అంతా మీతో షేర్ చేసుకుంటా దారిలో ఎక్కడన్నా ఆగినా.
సో అవన్నీ మీతో షేర్ చేస్తా. ప్రెసెంట్ అయితే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఫుల్ ఆకలేస్తుంది. ఈరోజు వ్రతం అయితే ఫుల్ రోలర్ కోస్టర్ రైడ్లో నడిచింది. 300 రూపీస్ టికెట్ తీసుకున్నాము. దాంతోపాటు ఫుల్ రష్ ఉంది వాళ్ళ టెంపుల్. సండే ఏదో మంచి రోజు అంట. చేతనేమో ఆ రష్కి ఆ వేడికి ఫుల్ క్రాంకీ ఏడుపు. పదే పదిసార్లు నేను బయటికి లోపలికి బయటికి లోపలికి తిరగడం. ఎలా అయినా లాస్ట్ కూరుకున్నాడులేండి. ఇంకా అయిపోయింది. వ్రతం అయితే కంప్లీట్ చేసుకుని దర్శనం కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా కిందకు వచ్చేసాం ప్రసాదాలు అవి తీసుకుని. సో ఇప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి ఫ్రెష్ అయ్యి వెళ్ళి, తర్వాత ఇంకా భీమవరం స్టార్ట్ అయిపోవడమే. సో అది ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. అండ్ ఇంకా డ్రెస్ చేంజ్ అంతా కంప్లీట్ చేసేసుకుని ఇంకా మొత్తం మా బ్యాగ్ అంతా నీట్గా ప్యాక్ చేసేసుకున్నాము. అండ్ ప్రసాదాలు అయితే సపరేట్గా ఒక కవర్లో పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మన ట్రాలీలో సరిపోదు కదా, ఒక రోజైనా రెండు రోజులైనా లగేజ్ లగేజ్ అన్నట్టు ఉంటుంది మాతో అయితే. ఇంకా అదంతా సెట్ చేసేసుకుని కిందకు వచ్చేసి కింద మా హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ అది అవైలబుల్గా ఉంటుంది. చెప్పాను కదా ఆల్రెడీ హోటల్ కూడా ఉందని కింద. సో బ్రేక్ఫాస్ట్ చేసేసి చక్కగా ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట బ్యాక్ టు భీమవరం. సో దారిలో అయితే నాకు అంటే మొత్తం వచ్చేటప్పుడు అంతా మేము కాకినాడ టచ్ అవ్వకుండా ఇంకా రాజమండ్రి వైపు హైవే ఉంటుంది కదండి. సో ఇంకా ఇటైతే వచ్చేసాం అనమాట. ఎందుకంటే అటు బాగా లాంగ్ అయిపోతుంది. మేము ఆ టెంపుల్ చూద్దాము జీవీ అమ్మవరం, దాంతోపాటు ఈ సుబ్బయ్య గారి హోటల్ని ఎక్స్పీరియన్స్ చేద్దామని వెళ్ళాం. కానీ లేకపోతే ఇదే చాలా దగ్గర అనిపించింది. వచ్చేటప్పుడు మాకు ఒక 2.5 అవర్స్ జర్నీ కలిసి వచ్చింది అసలు. ఇలా రావడం వల్ల చాలా తొందరగా వచ్చాము భీమవరం కూడా. మాకు అనిపించింది అనమాట, అంటే ఎప్పుడైనా ఇలా వెళ్ళాలనుకుంటే ఈ రూట్లో వెళ్ళిపోతే బెస్ట్ కదా అనిపించింది. అండ్ దారిలో ఏంటంటే హైవే కాబట్టి కొన్ని చోట్ల ఎండ బాగానే ఉంది, కొన్ని చోట్లేమో పర్వాలేదు అనమాట, అంత సన్నీగా లేదు, కొంచెం వెలుమబ్బు అంటారు కదా, సో అలా ఉంటూ వచ్చింది. సమూహం బాగానే ఉందిలేండి, మరి హెవీ టెంపరేచర్ కూడా ఏం లేదు. ఈరోజు కూడా అలా పీస్ఫుల్గానే రాగలిగాము. సో అలా వస్తూ ఉంటే ఇక్కడ ఈస్ట్ గోదావరిలో అనమాట, మనం జనరల్గా అమ్మవారు టెంపుల్ అయితే పైన గోపురం చూస్తాం కదా, కానీ ఏంటోనండి ఇక్కడ అంతా గోపురం పైన కూడా అమ్మవారి ప్రతిమే ఉందన్నమాట. నేను నెక్స్ట్ క్లిప్పింగ్స్లో యాడ్ చేస్తాను చూడండి. అసలు అది ఏంటో నాకు అర్థం కాలే, తెలిసిన ఫ్రెండ్స్ని కూడా అడిగా, వాళ్ళు కూడా ఏమో అని అంటున్నారు. మీలో ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మనం జనరల్గా మన సైడ్ ఏంటంటే గోపురం పెడతాం గుడి పైన, కానీ వీళ్ళు అమ్మవారినే పెట్టేశారనమాట. ఒక చోట కాదు, నేను 4-5 ప్లేసుల్లో చూసాం. ఇంకా వచ్చేటప్పుడు క్యాప్చర్ చేసాం అనమాట. సర్లే ఎవరైనా తెలిస్తే చెప్తారు కదా, అడుగుదాంలే వీడియోలో అన్నట్టుగా. సో చూసారా ఇలా అనమాట. మీలో ఎవరికైనా దీనికి రీజన్ తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే చాలా క్యూరియస్గా ఉంది తెలుసుకోవడం గురించి, అసలు ఏంటి ఇలా ఎందుకు ఉందని. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you for watching.